హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చిన్న అబ్బాయిది డ్రాయింగ్ మా పెద్ద అబ్బాయి వేస్తున్నాడు. స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ చెప్పారంట అండి వేసుకురమ్మని. కానీ మా చిన్నోడికి రాదనేసి వాళ్ళ అన్నయ్య చేత వేయిస్తున్నాడు. అది రాత్రి కొంచెం వేసి ఇంకా నిద్ర వచ్చేస్తుందని పడుకుని పోయి మళ్ళీ మార్నింగే లేచి మళ్ళీ మార్నింగ్ స్కూల్కి
ఆడు శుభ్రంగా పొడు అంతే అయిపోతుంది.
వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, అది నైట్ వరకు పెన్సిల్తో వేసి కొంచెం కలరు అన్నీ వేయలేదు, కొంచెం వేశాడు.
అవును, అది తిరిగింది. ఏంటి సగం లేసి ఆపేసా మా?
ఇంక మార్నింగ్ లేచిన తర్వాత మొత్తం కంప్లీట్ చేశాడు.
ఏంటది? ఏమేమి ఫోన్ పెన్సిల్ ఇవి కిందకి తీయాలి.
కంప్లీట్ చేసి
ఓ బాబోయ్, ప్లాస్టిక్
ఇచ్చాడండి వాళ్ళ తమ్ముడికి. చాలా బాగా వేసాడండి డ్రాయింగ్ అయితే.
కత్రి.
చూడండి, ఇప్పుడు డ్రాయింగ్ వేస్తున్నాడు కదా, ఎట్లా ఉందో మీరే చూసి కామెంట్స్ పెట్టండి.
Hi friends.
మీరు వీడియో చూసిన తర్వాత చాలామంది ఏంటంటే లైక్ చేస్తున్నారు, ఓకేనండి.
మా
సబ్స్క్రైబ్ కూడా కొంచెం చెయ్యండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇది మార్నింగ్. నైట్ అయితే మీరు ఫస్ట్ చూసారు కదా అది. ఇది ఇక్కడ నుంచి మార్నింగ్. ఇది మార్నింగ్ చూసారా ఎంత స్పీడ్గా వేసాడో, చాలా స్పీడ్గా స్కూల్ టైం అయిపోతుంది అనేసి చాలా స్పీడ్గా వేసాడండి.
చుందర అమ్మకే
స్పీడ్గా వేసినా చాలా బాగా ఆ కలర్స్ కూడా బాగా వేసాడు. చూడండి ఒకసారి మీరు చూసిన తర్వాత ఎలా వేసాడో లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు.
Hi friends.